U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Sir, ఇంకోటి ఏంటంటే సచివాలయ ఉద్యోగులు ఎలా ఏమైపోయారో తెలియదు. వాలంటీర్ వ్యవస్థ అయితే అసలు కనుమరుగైపోయింది. అండ్ ఇప్పుడు ఏదైతే రైతు భరోసా కేంద్రాల్లో అసలు ఎవరున్నారో, అసలు రైతులు అక్కడికి వస్తున్నారో రారో కూడా లేని పరిస్థితి మనం ఇంకో చూస్తున్నామని అన్నారు. సో ఇంకోటి ఏంటంటే ఏదైతే ప్రీమియం ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంటే రైతు భరోసా కింద రైతు పెట్టుబడి కింద ఒక పదమూడు వేలు ఇస్తాము, మేము పదమూడు వేల ఐదు వందలు ఇస్తాము. అదే చంద్రబాబు నాయుడు గారు అయితే ఇరవై వేలు, నీకు ఇరవై వేలు, నీకు ఇరవై వేలు అని చెప్పారని చెప్పేశారు. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కనుక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంటే అదే పదమూడు వేలు వాళ్ళకి అందజేసేది. ఏదైతే ఇన్సూరెన్స్ ఉందో ఇరవై నాలుగు వేలు ఎక్కువ ఇరవై నాలుగు వేల రూపాయలు రైతులకు అందేది. ఇంకోటి అంటే ఒక హెక్టార్కి ఏడు వేల రూపాయలు మనం ఇచ్చేవాళ్ళం. అది కాకుండా ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ అయ్యేది కాబట్టి మొత్తం మేము ఓవరాల్గా ఒక నలభై నుంచి నలభై ఐదు వేల వరకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంటే ఉండేది అని. అండ్ ఇప్పుడు వేరే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చూసుకున్నట్లయితే రూపాయి కూడా రాని పరిస్థితి అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. సో దీన్ని దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
తొందరపడి ఒక కోయిల ముందే కూసిందని ఒక పాట ఉంది. ఆయన ఉన్నప్పుడే ఇన్పు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వక రైతులు నష్టపోయారనేటువంటిది గతంలో మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఈ ప్రభుత్వం వచ్చి ఎన్నాళ్ళు అయింది మీకు? తర్వాత ఆన్గోయింగ్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి మీరేమో ఖాళీ కొండ ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోయి చంద్రబాబు నాయుడు గారు రాగానే అన్ని పథకాలు అమలు చేయాలి అని అంటాం ఏంటంటే, గతంలో కూడా మనం అనుకున్నాం, ఒక విఘ్నత కలిగినటువంటి ప్రతిపక్షం ఆరు నెలలు అనేటువంటిది టైం ఇవ్వాలి, వాళ్ళు కూడగట్టుకోవాలి రిసోర్సెస్ అనేటువంటివి. చేసినప్పుడు నిదానంగా వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నప్పుడు ఒక టైమును బట్టి చేయబోతున్నారు అనేటువంటిది మనకున్నటువంటి సమాచారం. అన్ని పనులు ఒకసారి చేయటానికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అనేటువంటిది సహకరించట్లేదు. కాబట్టి ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి గారు సింపుల్గా మనం మాట్లాడుకుందాం. అమ్మ ఒడి అమ్మ ఒడి అని బ్రాండ్ అంబాసిడర్ లాగా చెప్పుకున్నారు కదా, అధికారంలో వచ్చిన తర్వాత ఎప్పుడు ఇచ్చాడు ఆయన అమ్మ ఒడి?
Twenty twenty
twenty twenty అధికారంలో వచ్చింది ఎప్పుడు?
twenty nineteen
twenty nineteen మేలో. మరి సంవత్సరం రోజులు ఎందుకు ఆగాడు ఆయన? మాత్రం ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత పథకాలు ప్ర అమలు చేయడానికి సంవత్సరం టైం తీసుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు మాత్రం నెల రోజుల నుంచి అన్నీ ఇచ్చేయాలి. నంబర్ వన్. రెండోది, ఇవాళ ఏదైతే రైతు బంధు పథకం అంటున్నారో, రైతు భరోసా అక్కడ ఆంధ్రాలో, దాంట్లో అనేకమైనటువంటి లొసుగులు ఉన్నాయనేటువంటిది ప్రభుత్వం దృష్టికి వచ్చింది. ఇవాళ తెలంగాణలో కూడా వాళ్ళు ఒక మాట చెప్తున్నారు, ఏమని? పంట వేసినటువంటి భూమికి మాత్రమే రైతు భరోసా ఇస్తాము అంటున్నారు. చాలామంది బీళ్లు పెట్టి పొలాల్లో వ్యవసాయం చేయకుండా రైతు బంధు తీసుకుంటున్నారు ఇక్కడ. అలాగే ఆంధ్రాలో కూడా బోల్డ్ మంది వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ కూడా పొలాలు చేయకుండా రైతు భరోసా ఏదైతే అది తీసుకున్నారు. కాబట్టి వాళ్ళు ఏమంటున్నారంటే దాన్ని రేషనలైజ్ చేసి నిజమైనటువంటి లబ్ధిదారుడు ఎవరైతే ఉన్నారో అతనికి మాత్రం ఇవ్వాలనేటువంటి ఆలోచనలో ఉన్నారు. ఉన్నప్పుడు ఒక సీజన్ తప్పించినా కూడా వచ్చేటువంటి నష్టం ఏమీ లేదు. ఇప్పుడు నలభై శాతం భూమి కౌలు రైతుల చేతిలో ఉంది.
ఈ నలభై శాతం కౌలుకి ఇచ్చినటువంటి రైతులు ఎవరైతే ఓనర్స్ ఉన్నారో కౌలు తీసుకుంటున్నాడు, దాని మీద వెళ్ళి బ్యాంకులో లోన్ పెట్టి లోన్ తీసుకుంటున్నాడు, రైతు భరోసా తీసుకుంటున్నాడు. రేపొద్దున రై రుణమాఫీ వచ్చిందనుకుంటే రుణమాఫీ కూడా తీసుకుంటాడు. ఏది తను చేలో దెక్కుండా. అదే కౌలు రైతు పాపం అప్పో సొప్పో తీసుకొచ్చి వ్యవసాయం చేసి పండితే అంతో ఎంతో తింటున్నాడు, పండకపోతే అప్పుల పాలై ఆత్మహత్య చేసుకుంటున్నాడు. ఈ పద్ధతిలోనే నడపాలా రైతు భరోసాని? కాబట్టి ఒక సీజన్ ఆగినా కూడా దాన్ని అసలైనటువంటి లబ్ధిదారులకు చేకూరుస్తూ, అందులో వీళ్ళు ఏమన్నారు, పదిహేను వేలు ఆయన అంటే ఇరవై వేలు ఇస్తా ఉన్నారు అన్నప్పుడు పకడ్బందీగా దాన్ని అమలు చేయటం కోసంగా చూస్తున్నారు వాళ్ళు. దాన్ని పట్టుకొని విమర్శించడం అంటే ఏంటంటే, మనం గతంలో కూడా చూసాం, ఎలక్షన్ ముందు నేను పద్నాలుగు వేల కోట్ల రూపాయలు బటన్ నొక్కుతానంటే ఎలక్షన్ కమిషన్ ఆపేసింది. ఈ పద్నాలుగు వేల కోట్లు ఎక్కడ బటన్ నొక్కినవి? జనవరిలో బటన్ నొక్కినవి, ఫిబ్రవరిలో బటన్ నొక్కినవి, మార్చిలో. అంటే జగన్ జనవరిలో బటన్ నొక్కింది మే వరకు పడలేదనేగా అర్థం. అది ఆ రోజున ప్రజలందరికీ తెలిసింది. తర్వాత నెక్స్ట్ డేనే మీరు చేసుకోండి ఎలక్షన్ అయిన తర్వాత అంటే అప్పుడు కూడా పద్నాలుగు వేల కోట్లు, రెండు వేల కోట్లు, మూడు వేల కోట్లు ఇచ్చారు. మిగతాదంతా పెండింగేగా. అంటే మీరేమో బటన్ నొక్కిన ఆరు నెలల వరకు ఇవ్వకపోయినా పర్వాలేదు, కొత్త ప్రభుత్వం రాగానే అక్కడ అప్పుల కుప్పలాగా ఉన్నా కూడా ఆగస్ట్ నెలలోనే అప్పుల కోసం వెళ్లకుండా మేనేజ్ చేసామనేటువంటిది ఫస్ట్ టైము మనం వింటున్నాం. ఆగస్ట్ మంత్ అంతా కూడా పెద్దగా అప్పులకి వెళ్లకుండా అలా రాష్ట్రాన్ని గాడిలో పెడుతూ ఉంటే అప్పుల పాలు చేయాలనేటువంటి దీంతో ఇలా తొందర చేయటం అంటే ఏంటంటే వాళ్ళ యొక్క కుటిల మనస్తత్వం అక్కడ కనపడుతోంది. మూడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా మూడు టరాలు చేసి నాలుగో టర్మ్ ముఖ్యమంత్రిగా చేయడానికి వచ్చిన చంద్రబాబు నాయుడు గారికి ఏం చేయాలని సలహా ఇచ్చేంత సామర్థ్యం కానీ అన్ని తెలివితేటలు జగన్మోహన్ రెడ్డి గారికి లేవు. ఇక చంద్రబాబు నాయుడు గారు అన్ని పథకాలు కనుక ఇంప్లిమెంట్ చేస్తే మనల్ని ప్రజలు మర్చిపోతారేమో అనేటువంటి భయంతో జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి విమర్శలే కానీ వాటికి పెద్దగా ప్రజలు కూడా ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు. ఇప్పుడు సపోజ్ నేను ఒక మాట అడుగుతున్నాను, అమ్మ ఒడి ఒక సంవత్సరం ఇవ్వలేదు, ఎవరి ప్రాణాలన్నా పోతాయా?
లేదు.
ఒక ట్యాక్స్ పేయర్గా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక సాధారణ పౌరుని అనుకోండి, నేను నేనే అడుగుతున్నా, అమ్మ ఒడి ఎందుకు ఇస్తున్నారు మీరు? పిల్లాన్ని బడికి పంపించినందుకు పదిహేను వేలు అమ్మ ఒడి ఇస్తారు అంటే అదేమన్నా లంచమా? పిల్లల్ని కన్న తర్వాత చదివించుకోవాల్సిన బాధ్యత ఎవరిది? తల్లిదండ్రులదే కదా. పోనీ వాళ్ళకి రూపాయి ఖర్చు లేకుండా గవర్నమెంట్ స్కూళ్ళు పెట్టారు, ఫ్రీగా చదువు చెప్తున్నారు, ఫ్రీగా డ్రెస్ ఇస్తున్నారు, భోజనం పెడుతున్నారు, వాళ్ళకి కావాల్సినటువంటి షూ ఇస్తున్నారు, అన్ని రకాల సౌకర్యాలు మీరు గవర్నమెంట్ బడిలో పెడుతున్నప్పుడు అమ్మ ఒడి అనేది అసలు ఎందుకు ఇవ్వాలి?
సరే, మీరు ఇచ్చారు కాబట్టి వాళ్ళు ఇస్తామని ప్రామిస్ చేశారు కాబట్టి ఇవ్వాల్సిందే, కాదంటలేదు. కానీ వచ్చి రాగానే వాళ్ళు నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు రాగానే నేను ఇస్తానని చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు మీకు?
లేదు.
ఆయన ఏదన్నా నెలలో ఇస్తా, రెండు నెలల్లో ఇస్తాను మీకు చెప్పుంటే మీరన్నా బాగానే ఉండేది. దాదాపు పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు పాలు చేసేసి రాష్ట్రాన్ని రాగానే మిగతా చేయాలి అంటే ఏంటంటే ఇంకా నాశనం కావాలని రాష్ట్రం కోరుకుంటున్నారు మీరు.
ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, ఏదైతే ఇప్పుడు వాళ్ళ రిపోర్టర్స్ని పిలిపించి నువ్వు వైఎస్ఆర్సీపీ అయితే నీకు పథకాలు రావు, వైఎస్ఆర్సీపీ కానీ న్యూట్రల్ అయితే నీకు పథకాలు రావు, అదే నువ్వు ఏ టీడీపీ ఏ బీజేపీ ఏ జనసేన అయితే నీకు పథకాలు వస్తాయని అనుకో. అండ్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ పర్సన్ సో ఇప్పుడు ఆయన్ని ఎలా మేనేజ్ చేయాలో తెలుసు, ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ ఎలా చేయాలో తెలుసు. అలాంటి వ్యక్తి ఒక పార్టీని చూసి పథకాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
అలా జరగదండి. కొన్ని చోట్ల కొన్ని సందర్భాల్లో ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సందర్భంలో కూడా వాళ్ళకి నచ్చని అనేక మంది పథకాలు రాళ్ళ ఉన్నవాళ్ళు కూడా బీకేశారు. వాళ్ళ మాట వినన్నటువంటి వాళ్ళకి, వాళ్ళ వాళ్ళ పార్టీ కాదన్నటువంటి వాళ్ళకి చాలామందికి సహజంగా కొన్ని చోట్ల జరిగి, అసలు పూర్తిగా జరగదని నేను అంటలేదు. గతంలో కూడా జన్మభూమి కమిటీల మీద వచ్చిన విమర్శలు కూడా అదే.
ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి జన్మభూమి కమిటీ గురించి మాట్లాడారు. అదే వాలంటీర్ వ్యవస్థ ఉంటే డీబీటీ ద్వారా ప్రతి ఒక్కరికి మేము ఒక బటన్ నొక్కంగానే మొత్తం వెళ్ళిపోయేది అని ఉంది. అదే జన జన్మభూమి ఏదైతే కమిటీలు ఉన్నారో ఆ కమిటీలో ఎవరో ఎవరుంటారో తెలియదు. అక్కడ ఊర్లో ఏదైతే టీడీపీ కార్యకర్తలు కానీ టీడీపీ నాయకుల దగ్గర వెళ్ళి మేము అడుక్కోవాల్సి వస్తుంది అన్నట్టుగా
అసలు జన్మ జన్మభూమి కమిటీలు ఫామ్ అయినాయి అంటున్నా అప్పుడే రాత్రి కల్లోకి ఏమన్నా వచ్చిందా జగన్మోహన్ రెడ్డి గారికి? జన్మభూమి కమిటీలు అంటే ఆ రోజున ఒక సిస్టమేటిక్గా వాటిని ఫామ్ చేసి ఒక పర్పస్ కోసం వాళ్ళు ఫామ్ చేస్తే అది కొంత నెగిటివ్ అయింది. కానీ ఇంతవరకు అసలు దాని మీద నిర్ణయమే లేదు కదా. యాజ్ it ఈస్గా మీకు ఏవైతే పథకాలు వస్తున్నాయో ఎవరెవరికి వస్తున్నాయో వాళ్ళకే కంటిన్యూ చేస్తున్నారు కదా. తీసేసినట్టు ఎక్కడన్నా ఉందా? ఎవరన్నా చెప్పారా? కాబట్టి ఇవంతా కూడా ఏంటంటే ఊహాజనితమైనటువంటి ప్రశ్నలు. ఖచ్చితంగా కొన్ని కొన్ని చోట్ల జరగవని నేను చెప్పట్లేదు. బాగా పార్టీకి వ్యతిరేకంగా ఇది చేసినటువంటి వాళ్ళకి లోకల్గా ఉన్న దీని ప్రకారంగా ఈవెన్ ఆ మాటకు వస్తే ఇదే వాలంటరీ వ్యవస్థను పెట్టుకొని తన వాళ్ళు కా తన ఓటర్లు ఎవరో కానోళ్ళు ఎవరో చూసి వాళ్ళని వేధించినటువంటి సంఘటనలు మనం చూడలేదా? ఉన్నటువంటి వాటిని పీకేసిన సందర్భాలు ఎన్ని చూసాం? ఇల్లు ఇచ్చేటువంటి విషయంలో కూడా జగనన్న వీళ్ళ విషయంలో ఎంత వివక్ష చూపించారనేటువంటిది మనం విన్నాం కదా. తెలుగుదేశం వాళ్ళకి ఉన్న వాళ్ళల్లో కనీసం ఇరవై శాతం మందికి కూడా రాలేదనేటువంటిది మనం చూసాం కదా. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా అలా జరగకూడదు. కానీ ప్రభుత్వాలు ఇవి జరగ జరగటం అనేటువంటిది సహజం. చంద్రబాబు నాయుడు గారు చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్లకు ఇవ్వద్దు, మీరు పక్కన పెట్టండి అని చెప్తారని అయితే నేను అనుకోను. అంత ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వ్యక్తి, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలనే వ్యక్తి అలాంటి చిల్లర రాజకీయాలు చేస్తారని నేను అనుకోను. గతంలో వాళ్ళు చేస్తున్నారు కాబట్టి అలాగే ఎదుటి వాళ్ళు కూడా చేస్తారనే భావంతో ఇలాంటి విమర్శలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు మనం అనుకోవచ్చు.
Thank you sir.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.